Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియోలో ఏంటంటే ఇది అరుణాచలంలోని కార్తీక మాసంలోని వెలిగించిన మహాదీపం నుంచి వచ్చిన బూడిద బొట్టులాగా ఇస్తూ ఉంటారు అందరికీ. ఆ దీపం యొక్క బొట్టు అన్నమాట. అలాగే mangalavaramతో vachina sankashtahara chaturthi అనేది ఎలా జరుపుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఏంటంటే అరుణాచలంలోని కార్తీక మాసంలో కార్తీక దీపం అనేది పెద్ద దీపంలాగా వెలిగిస్తారు కదండి. ఆ దీపం అంతా ఘనమైన తర్వాత వచ్చిన బూడిదని ఏంటంటే ఇలాగా చిన్న చిన్న బాక్సుల్లో వేసి అందరికీ పంచి పెడతారండి. ఇలాగ మాకు తెలిసిన వాళ్ళు తెచ్చి ఇచ్చారనమాట. ఇది చాలా పవిత్రం అండి. ఇది మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ అలాగే ఇంట్లో ఉన్నప్పుడు కూడా చక్కగా మనం బొట్టులాగా పెట్టుకుంటే చాలా మంచిది. ఆ పరమేశ్వరుని ముందు వెలిగించిన ఆ మహా దీపం నుంచి వచ్చిన బొట్టు అండి, చాలా మంచిది. ఇది కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తారు కాబట్టి చాలా మహిమ అనేది ఉంటుందన్నమాట. ఈ బొట్టు అనేది మీకు చూపించడానికని చిన్న వీడియో అనేది తీశానండి. చాలా మహిమ గల బొట్టు ఇది. ఇంకా సంకష్టహర చతుర్థి గురించి మనం చెప్పుకోవాలి అంటే మానవుల కష్టాల నుంచి గట్టెక్కించేదే సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి చాలా ఇష్టమైన రోజు చవితి కదండి. మనకి రెండు రకాల చవితులు అనేవి వస్తాయండి. మొదటిది ఏంటంటే వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థినే వరద చతుర్థి అంటారు. అలాగే పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి వ్రతం అంటారు. ఈ సంకష్టహర చతుర్థి అంటే సంకటములను తొలగించే చతుర్థి అన్నమాట. ఈ చతుర్థిని అందరూ ఒక వ్రతంగా ఆచరిస్తూ ఉంటారు. ఈసారి ఏంటంటే మనకి సంకష్టహర చతుర్థి mangalavaramతో కలిసి వచ్చింది కాబట్టి చాలా మహిమగల చతుర్థి అని పండితులు చెప్తున్నారు. ఇలా mangalavaramతో కలిసి వస్తే ఆ చతుర్థిని అంగారక చతుర్థి అని అంటారు. ఇలా కలిసి రావడం అనేది చాలా విశేషమైన పర్వదినమని పండితులు చెప్తున్నారు. చతుర్థి నాడు సంకష్టహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోషములు సమస్యలు తొలగిపోవడంతో పాటు చేసే పనుల్లో సంకటాలన్నీ తొలగి సఫలత చేకూరుతుంది. ఈ సంకష్టహర చతుర్థి నాడు ఏంటంటే చాలామంది ముడుపు అనేది కడుతూ ఉంటారు. ఆ ముడుపు కట్టి పలానా కోరిక అనేది కోరుకొని మేము ఇన్ని వారాలు పూజ అనేది చేస్తామని సంకల్పించుకొని ఆ ముడుపు అనేది వినాయకుడి ముందు పెట్టి కోరిక అనేది కోరుకుంటారు.
ముడుపు అనేది ఏంటంటే ఒక ఎర్రని క్లాత్లోని ఒక 3 గుప్పెట్లు బియ్యం అనేది వేసి, 2 ఎండు ఖర్జూరం, అలాగే 2 వక్కలు, ఒక 11 రూపాయల దక్షిణ అనేది వేసి మనం ముడుపు అనేది కట్టుకోవాలి. తాంబూలం అనేది వినాయకుడికి పెట్టి ముడుపు కట్టుకోవాలి. ఆ ముడుపు కట్టిన తర్వాత కోరిక కోరుకున్నాక, కోరిక తీరిన తర్వాత ముడుపులో ఉన్న బియ్యాన్ని ప్రసాదంగా వండి వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకోవచ్చు. అనేక ప్రాంతాల్లో ఈ సంకష్టహర చతుర్థి అనేది పూజ అనేది చేసుకుంటారండి. ముఖ్యంగా తమిళనాడులో తమిళ వాళ్ళు వినాయకుడికి సంకష్టహర చతుర్థి నాడు అభిషేకాలు చేస్తారు. చాలా బాగుంటుందండి చూడ్డానికి. ముఖ్యంగా అభిషేకంలో స్వర్ణాభిషేకం అనేది చేస్తారు. చాలా బాగుంటుందండి ఇది. ఈ విధంగా రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా పూజలు అనేవి చేసుకుంటారు. ఇలాగా ఎవరి ప్రాంతం బట్టి, ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వారు పూజ అనేది చేసుకోవాలి. అందరూ బాగుండాలని ఆ విఘ్నాలను తొలగించే వినాయకుడిని కోరుకుంటూ అందరికీ సంకష్టహర చతుర్థి శుభాకాంక్షలు. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుస్తానండి.